ఉదయ్ న్యూస్ కి స్వాగతం. మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డి ఈ నెల 25వ తేదీన నామినేషన్ వేయనున్నారని, కావున మార్కాపురం నియోజకవర్గ పరిధిలోని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి పిలుపునిచ్చారు.
మార్కాపూర్ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు 25/4/2024 సంవత్సరము మార్కాపూర్ ఆర్డీఓ ఆఫీస్లో తన నామినేషన్ దాఖలు చేయనున్నారు. మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలు 50 మంది, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు 50 మంది పాల్గొని ఈ నామినేషన్ ప్రక్రియ రేపు ఉదయం 9 గంటలకి మా స్వగృహం నుంచి ప్రారంభం కాబోతా ఉంది. 11 గంటలకి నామినేషన్ దాఖలు చేయనున్నారు. కాబట్టి మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.